హాయ్ అండి అందరికీ. మీకు కిడ్స్ వేర్ గురించి చాలా మంది అయితే రేట్ అయితే అడుగుతున్నారు కదండి. ఈ రోజు అయితే క్లియర్ కట్గా మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఇది వచ్చేసి ఎల్ సైజ్ అంటే ఫిఫ్టీన్ ఇయర్ నుంచి సిక్స్టీన్ ఇయర్ వరకు వస్తుంది. ఫస్ట్ అయితే రేట్ చూడండి, ఇక్కడ రేట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు అండి. అదే మా రేట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు. మనకు సెట్స్ వచ్చేసి ఐదు వస్తాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకేనా? సెట్స్ వచ్చేసి ఐదు వస్తాయండి. ఈ దాంట్లో మీకు కానీ రేట్ కానీ చూసుకుంటే సింగిల్ పీస్ తీసుకుంటే ఎంఆర్పి చూపిస్తా. సింగిల్ పీస్ తీసుకుంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉందండి, అంటే థౌజండ్ పెట్టుకోండి. ఇప్పుడు మనకు ఐదు సెట్లు వచ్చేసి సింగిల్ పీస్ తీసుకుంటే ఎంఆర్పి చూశారు కదండి, ఎయిట్ నైన్ ఎయిట్ నైన్ ఉంది. దీంట్లో మీరు టెన్ పర్సెంట్ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ తీసుకున్నా కూడా ఒక హండ్రెడ్ దాకా లెస్ వేసుకోండి. ఇట్లా కాకుండా మీరు ఇట్లా సెట్ వైజ్ తీసుకుంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఫోర్ నైన్ దాకా ఉంది. మనకి త్రీ టూ నుంచి త్రీ ఫైవ్ లోపు, అంటే మీరు తీసుకునే సెట్ వైజ్ నుంచి త్రీ టూ నుంచి త్రీ ఫైవ్ లోపు ఇస్తాం. అంటే ఎంత మార్జిన్ ఇస్తున్నాం చూడండి. అలాగే మీకు రేట్ ఎందుకు చెప్పట్లేదంటే బాక్స్ వైజ్గా తీసుకుంటే ఒక్కో బాక్స్కి ఒక్కొక్కటి ఉంటుందండి రేటు. మీరు ఎన్ని ఇయర్స్ అని చెప్పాలి, ఎన్ని తీసుకుంటామని చెప్పాలి, ఎంత క్వాంటిటీ అంటే నేను వాట్సాప్లో మీకు వెనక నెంబర్ ఇస్తుంది. ఎందుకంటే నాకు వాట్సాప్లోకి వచ్చేసి మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తా. యూట్యూబ్లో ఈ బాక్స్ రేట్ ఎంత, ఇది ఎంత అంటే అన్ని మెసేజ్కి ఇవ్వలేకే కదా వాట్సాప్ నెంబర్ ఇచ్చేది. మీకు కావాల్సిన వాళ్ళు ఇదిగోండి, మాకు ఎయిట్ ఇయర్స్ పాప సెట్ తీసుకుంటా, లేకపోతే ఒకటి తీసుకుంటా, రెండు తీసుకుంటా, ఇట్లా నాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. దాన్ని బట్టి మీకు రేట్ ఉంటుంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, ఏదైనా కానీ సెట్ పరంగా తీసుకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దగ్గర దగ్గర మీకైతే మంచి మార్జిన్ దొరుకుతుంది. రెండు మూడు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఇది ఉందండి, ఇది నేను పంపించాల నూట యాభై రెండు వందలు అవుతుంది. అదే మీరు ఇది తీసుకొని ఇది మొత్తం తీసుకున్నా కూడా నూట యాభై రెండు వందలు అవుతుంది. అంటే ఈ నాలుగు పీసుల మీద నాలుగు రెళ్ళు ఎనిమిది వందలు. ఎవరో తింటలేదు, బయట వాళ్ళు తింటున్నారు. అదేందో మీకే తగ్గించేస్తున్నా అంటున్నా. అందువల్ల సెట్లు తీసుకోండి, సెట్లు తీసుకుంటే మీకు తక్కువ వస్తుంది. ఓకేనా? వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా ఇంతే, సింగిల్ తీసుకున్నా సెట్ తీసుకున్నా సేమ్. Okay, bye.